అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది మన అప్డేట్స్. చూడండి, ఈ వీడియోలో మనకి తెలంగాణలో పదమూడు రోజులు సెలవులు ఇచ్చారు దసరా సెలవులు. అలాగే ఆంధ్రాలో అయితే పదకొండు రోజులు ఇవ్వడం జరిగింది. ఎక్కడి నుంచి సెలవులు ఏంటి అనేది పూర్తి వివరాలు వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp channel ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. చూడండి, మన ఛానల్లో ఒక గొప్ప ఆఫర్ అయితే ప్రకటిస్తున్నాను. ఏంటంటే నా ముందు కనబడుతుంది కదా, ఈ ఫోర్ కే ప్రొజెక్టర్ ఎవరైతే కొనుక్కుంటారో నా WhatsApp channel ద్వారా వారిలో ఒకరికి లక్ష రూపాయలు అయితే గివ్ అవే ఇవ్వబోతున్నాను. ఈ రోజు నుంచి జనవరి ఫస్ట్ వరకు ఓన్లీ హండ్రెడ్ పీసెస్ మాత్రం అమ్మటం జరుగుతుంది. అంటే హండ్రెడ్ పీపుల్ మాత్రమే ఇది అవకాశం అన్నమాట. అందులో ఒకరికి మాత్రమే లక్ష రూపాయలు. పైన WhatsApp ఉంది, మీరు కాల్ కూడా చేయొచ్చు. ఆర్డర్ పెట్టుకోండి, త్వరగా అయిపోతాయి. తర్వాత మీరు లక్ష రూపాయలు ఏదైనా బంగారం కొనుక్కోవాలన్నా, మీరు నాలాగ ఏదైనా బిజినెస్ చేయాలనుకున్నా మీకు ఇదే సువర్ణ అవకాశం. ఓకే, చూడండి, తెలంగాణలో మామూలుగా స్కూల్కి దసరా సెలవులు ఇరవై ఒకటి నుంచి లేదా ఇరవై రెండు నుంచి ఇవ్వడం జరుగుతుంది. అంటే అక్టోబర్ మూడో తేదీన సెలవులు ముగుస్తాయి. అంటే ఇరవై మూడు రోజులు సారీ పదమూడు రోజుల పాటు సెలవులు అయితే రాబోతూ ఉన్నాయి. మధ్యలో కొన్ని హాలిడేస్ కూడా కలుపుకుంటున్నారు ఈ యొక్క గాంధీ జయంతి. అయితే ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఓన్లీ తొమ్మిది రోజులు మాత్రమే ఇవ్వడం జరిగింది. అయితే ఎవరైతే ఉపాధ్యాయులు ఉంటారో, నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి కదా, ఆయనకైతే అప్లికేషన్ పెట్టడం జరిగింది. ఏమనంటే, సార్ కొంచెం ఈ సెలవులో భక్తితోనూ పూజలతోనూ అలాగే విహారయాత్ర లాంటివి ఉంటాయి, సో కొంచెం సెలవులు ఇరవై రెండు నుంచి ఇవ్వండి అని అంటే, దానికి ఈ యొక్క ఎవరైతే ఎమ్మెల్సీలు ఉంటారో, ఈ యొక్క స్టూడెంట్స్ విద్యార్థులు ఎమ్మెల్సీలు ఎవరైతే ఉంటారో, లెక్చరర్ ఎమ్మెల్సీ వాళ్ళు లోకేష్ గారికి రిక్వెస్ట్ పెడుతుందో లోకేష్ గారు కూడా దీన్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది. అయితే మనకి ఈ పదకొండు రోజులు కూడా ఇరవై రెండు తేదీ నుంచి అక్టోబర్ మూడో తేదీ వరకు ఆంధ్రప్రదేశ్లో ఉంటాయి. అయితే తెలంగాణలో మాత్రం మరి ఈ పండుగలు ఎక్కువగా జరిగితే కనుక ఆల్రెడీ ఈ పండుగలు ఏవైతే ఉన్నాయో వీటి నిమిత్తం ప్రభుత్వం ఆల్రెడీ ముందుగా పదమూడు రోజులు అయితే ఫిక్స్ చేయడం అయితే జరిగిందనమాట. సో పదమూడు రోజులు కూడా ప్రభుత్వం అయితే ఈ యొక్క దసరా సెలవులను ప్రకటించింది. మ్యాక్సిమం ఇరవై ఒకటి లేదా ఇరవై రెండు నుంచి సెలవులు ప్రారంభిస్తే అక్టోబర్ నాలుగు వరకు కూడా ఈ సెలవులు ఉండటం అయితే జరుగుతాయి అన్నమాట. సో ఈ సెలవుల్లో కూడా చాలామంది విహారయాత్రలు ఎలాంటివి పెట్టుకుంటారు కనుక ప్రభుత్వం అయితే ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని, హాస్టల్ విద్యార్థులు కూడా ఇంటికి వెళ్తారు కనుక ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇన్ని రోజులు ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది వీడియో వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లక్ష రూపాయలు గెలుచుకోవాలనుకుంటే ఈ ఫోర్ కే ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దీన్ని ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ హండ్రెడ్ పీపుల్స్కి మాత్రమే ఇది అవకాశం. ఒకరికి లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఎవరైనా స్టార్ట్అప్ స్టార్ట్ చేయాలన్నా, బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, ఏదైనా పెట్టుబడి కోసం ఎదురు చూస్తే మీకు ఈ ప్రాజెక్ట్ ఉండిపోద్ది. ఒకవేళ గెలిస్తే లక్ష రూపాయలు అయితే వస్తాయి. Okay, thank you.